విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి, ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ 2 ఉదయం 10 గంటలకు విజయవాడ.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా మీరెంతగానో ధైర్యపరచబడుతున్నారు కదా, మరి మీరెంతగానో దీవించబడుతున్నారు కదా. ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియజేసి మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనలందరినీ బలపరచాలని దేవుడు ఆశిస్తున్నారు. మరి మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా కృంగిని వారిని లేవనెత్తువాడు. Praise the Lord, హల్లెలూయా. ఎంత చక్కటి మాట అండి. యెహోవా కృంగిని వారిని లేవనెత్తేవాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం మరి ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో వస్తున్న సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలు, మళ్ళీ అలాగే అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పు సమస్యలు, వ్యాపారాల్లో సమస్యలు, మీరు చేస్తున్న పనుల్లో సమస్యలు, అలాగే మరి చేస్తున్న మరి వ్యాపారాలు వచ్చే నష్టాలను బట్టి ఒకవేళ కృంగిపోయి ఉన్నారా ప్రియ పిల్లలారా? అలాగే వివాహమైంది కానీ బిడ్డలు లేక మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఇక బిడ్డలు కలగరు అని చెప్పినప్పుడు మరి ఆ మాటను బట్టి ప్రతిరోజు కృంగిపోయి జీవిస్తున్నావా? ప్రతి రాత్రి నిద్రలేని రాత్రులు గడుపుతున్నావా నాన్న? అలాగే యవ్వన పిల్లలు మరి చదువుకుని కూడా ఉద్యోగాలు లేక ఒకవేళ నిరుద్యోగ సమస్యను బట్టి కృంగిపోయి ఉన్నారేమో. అలాగే యవ్వన బిడ్డలు వివాహ వయసు వచ్చినా ఇంకా వివాహాలు కాక అందరూ అనేక రకాల మాటలు అంటుంటే మరి నీకు ఇక వివాహం జరగదేమో అని అంటుంటే ఒకవేళ కృంగిపోతున్నారా ప్రియ పిల్లలారా? మరి సేవాపరంగా వచ్చే సమస్యలను బట్టి ఒకవేళ మరి కృంగిపోయి ఉన్నారా? మీ యొక్క జీవితంలో వచ్చే, మీ కుటుంబాల్లో వచ్చే ఎటువంటి సమస్యలను బట్టి ఒకవేళ కృంగిపోయి ఉన్నారో ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ దేవుడు ఎవరంటే కృంగిపోయిన నిన్ను ఆయన లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. మనల్ని కృంగిపోనివ్వడు ఆయన. ఏ పరిస్థితుల్లో కూడా, ఏ ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా మన దేవుడు మనల్ని కృంగిపోనివ్వడండి. మన దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దావీదు తన యొక్క అనుభవపూర్వకంగా రాస్తున్నారండి ఈ కీర్తన. ఆయన కూడా దావీదు జీవితంలో కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, మరి ఎన్నో రకాల సమస్యలు తనను ఆవరించినప్పుడు ఒక్కొక్కసారి మరి కృంగిపోయిన పరిస్థితులు తనకి ఎదురైన సందర్భంలో మరి దేవాది దేవుడు దావీదును ఆ కృంగిపోయిన స్థితిలోంచి లేవనెత్తాడండి. మరి దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మరి కృంగిపోకూడదు మనం నాన్న. ఆ కృంగిపోయిన స్థితిలోంచి దేవుడు మనల్ని ఖచ్చితంగా లేవనెత్తుతాడు. మరి దావీదు అంటారు, నా ప్రాణమును కృంగిపోవద్దు, నువ్వేలా తొందరపడుతున్నావు, ఎందుకు కృంగిపోతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు అని తన ప్రాణంతో మాట్లాడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఏ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతున్నావా? నువ్వు కృంగిపోవద్దు నాన్న. నువ్వు నిరీక్షణ ఉంచు దేవుని పట్ల. నీ దేవుడు నువ్వు కృంగిపోయిన ఆ పరిస్థితుల నుంచి నేను లేవనెత్తే దేవుడని నువ్వు నమ్మి ఆయన యందు నువ్వు నిరీక్షణించు. ఆయన యందు నువ్వు నిరీక్షణించితే నీకు నా ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితి అనుకూలంగా మార్చబడుతుంది. కృంగిపోయిన నీ పరిస్థితుల్లోంచి నువ్వు లేవనెత్తబడతావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోండి. మీరు ధైర్యంగా ఉండండి. దేవుని యందు నమ్మకం ఉంచండి. నీ దేవుడు సర్వశక్తిమంతుడని నమ్మండి. నీ కృంగిపోయిన స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తి నేను గొప్ప కృపలోనికి నిన్ను నడిపిస్తాడని మీరు నమ్మండి నాన్న. మరి ఈ వాగ్దానం మీరు నమ్మినట్లయితే దేవాది దేవుడు ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? Thank you Father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్పవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. నాయనా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డలను కృంగిపోయిన స్థితిలో నుంచి ప్రతి ఒక్కరిని లేవనెత్తే దేవుడు అయి ఉన్నావు దేవా. నీకే స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు నాయన, ఎటువంటి వారి కుటుంబంలో వచ్చి ఎటువంటి సమస్యలను బట్టి అయ్యా నాయన, వారికి ఉన్న పరిస్థితులను బట్టి, ఎటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోయి ఉన్నారో దేవా నాయనా, ఈ ఉదయకాలం వారందరినీ మీరు దర్శించండి ప్రభు. నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులు అయ్యా, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారాల్లో వచ్చే సమస్యలు అయ్యా నాయన, సేవాపరంగా వచ్చే సమస్యలు, అన్ని సమస్యల్లో నుంచి ప్రభువా వారికి విడుదల కలుగునుగాక. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, ఇంకెన్నడూ కూడా వారు కృంగిపోకుండా అయ్యా నువ్వు ఉన్నావని ఒక నిరీక్షణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా దేవానికి స్తోత్రాలు యేసయ్యా. అయ్యా నాయనా, కృంగిపోయిన స్థితిలో నుంచి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇక ఎన్నడూ ప్రభు నీ బిడ్డలు కృంగిపోకుండా అయ్యా నాయన ఉన్నావని ఒక నిరీక్షణతో ముందుకు నడిచే కృపలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి యేసయ్యా. అయ్యా నా తండ్రి నాయన, విష జ్వరాలతో ఎవరైనా ఉదయకాలం బాధపడుతుంటే వారిని ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఒకవేళ నాయన ఎవరైనా కోవిడ్తో బాధపడుతుంటే వారికి సంపూర్ణ స్వస్థత కలుగును గాక. దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో నూతన కార్యాలు చేయండి అయ్యా. ఈ సంవత్సర కాలమంతా నాయన ప్రభుని కృపాక్షేమాలు వారికి కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందుకునమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.